శ్రీరామ. శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలో 60వ సర్గంలోకి ప్రవేశించాము. ఈ సర్గంలో విశ్వామిత్రుడు త్రిశంకువుని స్వర్గానికి పంపించటం, ఇంద్రుడు త్రిశంకువును స్వర్గంలోకి రానివ్వకుండా త్రోసివేయటం, విశ్వామిత్రుడు త్రిశంకువు కోసం మరొక స్వర్గాన్ని సృష్టించి అందులో అతన్ని ఉంచటం వంటి విశేషాలను తెలుసుకుందాం. రామాయణం వినండి లేదా పారాయణం చేయండి, ఉత్తమ ఫలితాలను పొందండి. ఈ 60వ సర్గంలో 34 శ్లోకాల గురించి తెలుసుకుందాం. తపోబలహతాన్ కృత్వా వాసిష్ఠాన్ సమహోదయాన్ ఋషిమధ్యే మహాతేజ విశ్వామిత్రో అభ్యభాషత. మహాతేజస్వి యగు విశ్వామిత్రుడు వశిష్ఠ పుత్రులను మహోదయుని తన తపోబలంచే దెబ్బతీసిన తర్వాత ఋషులంతా కూడా వింటూ ఉండగా ఇలా చెప్తూ ఉన్నాడు. అయ మిక్ష్వాకుదాయాదః త్రిశంకురితి విశ్రుతః ధర్మిష్టచ్చ వదాన్యచ్చ మాం చైవ శరణం గతః. త్రిశంకువు అనే పేరుతో సుప్రసిద్ధుడైన ఇతడు ఇక్ష్వాకు వంశజుడు, ధార్మికుడు, దానశీలుడు. పూర్వము క్షత్రియ రూపంలో ఉన్నాడు. ప్రస్తుతం శాపం కారణంగా చండాల రూపాన్ని పొంది ఉన్నాడు. అట్టి ఇతడు సశరీరంగా స్వర్గానికి చేరి దానిని వశపరుచుకోవాలనే కోరికతో తనను ఆశ్రయించాడు అని చెప్పేసి చెప్పాడు విశ్వామిత్రుడు. తేనానేన శరీరేణ దేవలోక జిగీషయ యథాయం స్వశరీరేణ స్వర్గలోకం గమిష్యతి తదా ప్రవర్త్యతాం యజ్ఞో భవద్భిచ్చ మయా సహ. యజ్ఞ ప్రభావమున ఈ త్రిశంకువు తన శరీరముతోడనే స్వర్గానికి చేరునట్లుగా మనం ఒక క్రతువుని నిర్వహించాల్సి ఉంటుంది అన్నాడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రవచః శ్రుత్వా సర్వ ఏవ మహర్షయః ఊచుః సమేత్య సహిత ధర్మజ్ఞ ధర్మ సంహితం. అక్కడ చేరి ఉన్న ధర్మజ్ఞులైన ఋషులంతా విశ్వామిత్రుని మాటలను విని తమలో తాము ఇలా అనుకుంటూ ఉన్నారు. అయం కుశికదాయాదో మునిః పరమకోపనః యదాహ వచనం సమ్యక్ ఏ తత్కార్యం న సంశయః.
అగ్నికల్పో హి భగవాన్ శాపం దాస్యతి రోషితః. తస్మాత్ ప్రవర్త్యతాం యజ్ఞః సశరీరో యదా దివం గచ్చేదిక్ష్వాకుదాయాదో విశ్వామిత్రస్య తేజసా. తదా ప్రవర్త్యతాం యజ్ఞః సర్వే సమధితిష్టత. కుశిక వంశజుడైన ఈ విశ్వామిత్రుడేమో ముక్కోపి లాంటి వాడు. ఆయన చెప్పినట్లుగానే చేస్తాడు, వెనకాడవద్దు. పూజ్యుడైన మహర్షి నిప్పు వంటివాడు. ఆయన కోపం వస్తే శపింపగలడు. అందువలన యజ్ఞాన్ని నిర్వహిద్దాం. విశ్వామిత్రుని తేజ ప్రభావమున ఇక్ష్వాకు వంశవాడైనటువంటి ఈ త్రిశంకువు సశరీరుడై స్వర్గానికి చేరునట్లు క్రతువుని నిర్వహిద్దాం. అందరూ తమ తమ పనులను ప్రారంభించుదురుగాక అని చెప్పేసి అంతా కూడా ఓ నిర్ణయానికి వచ్చారు. ఏవముక్త్వా మహర్షయః చక్రుస్తాస్తాః క్రియాస్తదా యాజకచ్చ మహాతేజ విశ్వామిత్రో అభవత్క్రతౌ. మహర్షులంతా తమలో తాము ఇలా అనుకుని తమ తమ పనులను చేస్తూ ఉన్నారు. మహాతేజస్వి విశ్వామిత్రుడును ఆ క్రతువునకు యాజకత్వమును వహించాడు. ఋత్విజస్త్వామపూర్వ్యేణ మంత్రవన్మంత్రకోవిదాః చక్రుః కర్మాణి సర్వాణి యథా కల్పం యథావిధి. వేదమంత్రాలను బాగుగా నేర్చిన ఋత్విజుల క్రమంగా మంత్రయుక్తంగా కల్పోక్త ప్రకారం ఉద్యుక్తములైన సమస్త కర్మలను ఆచరించారు. తతః కాలేన మహతా విశ్వామిత్రో మహాతపాః చకారావాహనం తత్ర భాగార్థం సర్వదేవతాః నాభ్యాగమం స్తదాహూత భాగార్థం సర్వదేవతాః. అంతట మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు చాలా కాలం మంత్రాలను ఆవృత్తి చేస్తూ యజ్ఞ హవిర్భాగములను స్వీకరించుటకై సకల దేవతలను ఆవాహనం చేశాడు. అయితే అప్పుడు ఆహూతులైన దేవతలెవరునూ హవిర్భాగములకై రాలేదు. తతః క్రోధ సమావిష్టో విశ్వామిత్రో మహాముని స్రువముద్యమ్య సక్రోధః త్రిశంకుం ఇదమబ్రవీతు. అంతట విశ్వామిత్ర మహాముని కోపంతో ఊగిపోతూ స్రువమును పైకెత్తి దేవతలు రానందులకు మండిపడుతూ త్రిశంకువుతో ఇలా అంటూ ఉన్నాడు. పశ్య మే తపసో వీర్యం స్వార్జితస్య నరేశ్వర ఏష త్వాం సశరీరేణ నయామి స్వర్గమోజసా దుష్ప్రాపం సశరీరేణ దివం గచ్చ నరాధిప స్వార్జితం కించిదప్యస్తి మయా హి తపసః ఫలం. రాజన్ స్వతేజసా తస్య సశరీరో దివం వ్రజ. ఓ నరేంద్ర, నా తీవ్ర తపశ్శక్తిని చూడు. ఇదిగో నా తపః ప్రభావమున సశరీరంగా నేను స్వర్గానికి పంపిస్తాను. ఓ రాజా, దుర్లభమైన స్వర్గమును సశరీరుడవై చేరు. రాజా, నేను పెక్కు కష్టములకు వచ్చి సంపాదించిన తపఃఫలము ఏమాత్రం ఉన్నను తత్ప్రభావమున నీవు సశరీరంగా స్వర్గానికి వెళ్ళగలవు అని చెప్పి అన్నాడు విశ్వామిత్రుడు. ఉక్తవాక్యే మునౌ తస్మిన్ సశరీరో నరేశ్వరః దివం జగామ కాకుత్స మునీనాం పశ్యతాం తదా. ఓ రామ, ఆ మహర్షి అలా పలికిన వెంటనే త్రిశంకు ప్రభువు అక్కడి మునులందరినూ చూస్తూ ఉండగానే స్వర్గానికి వెళ్ళాడు. దేవలోకగతం దృష్ట్వా త్రిశంకుం పాకశాసనః సహ సర్వైః సురగణైః ఇదం వచనమబ్రవీతు. స్వర్గలోకానికి వచ్చిన త్రిశంకువును చూసి ఇంద్రుడు సర్వదేవతల సమక్షమున ఆయనతో ఇలా అంటూ ఉన్నాడు. త్రిశంకో గచ్చ భూయస్త్వం నాసి స్వర్గకృతాలయః గురుశాపహతో మూఢపత భూమి మవాక్షిరాః. ఓ త్రిశంకు, తిరిగి వెళ్ళిపో మూర్ఖుడా, నీవు గురువుచే శపింపబడ్డావు కనుక స్వర్గవాసమునకు అనర్హుడవు, తలక్రిందులుగా భూమిపై పడిపొమ్ము అన్నాడు ఆ ఇంద్రుడు. ఏవముక్తో మహేంద్రేణ త్రిశంకురపతత్తు పునః విక్రోశమానః త్రాహీతి విశ్వామిత్రం తపోధనం. తచ్చ్రుత్వా వచనం తస్య క్రోశమానస్య కౌశికః రోషమాహారయత్తు తీవ్రం తిష్ట తిష్టేతి చాబ్రవీత్తు. దేవేంద్రుడు ఇలా తన స్వర్గ ప్రవేశమును నిరోధింపగా త్రిశంకువు రక్షింపుము రక్షింపుము అని ఆ తపోధనుడైన విశ్వామిత్రునకు మొరపెట్టుకుంటూ దివి నుండి భూమికి పడిపోతూ ఉన్నాడు. అంతటి దైన్యంతో తనకు మొరపెట్టుకుంటున్న త్రిశంకు వచనాలను విన్న విశ్వామిత్రుడు మిక్కిలి కోపానికి గురై ఆగుము ఆగుము అని అతనితో అంటూ ఉన్నాడు. ఋషి మధ్యే స తేజస్వీ ప్రజాపతిరివాపరః సృజన్ దక్షిణ మార్గస్థాన్ సప్తర్షీన్ అపరాన్ పునః. ఆ తర్వాత తేజస్వి అయిన విశ్వామిత్రుడు తన చుట్టూను ఋషులు చేరి ఉండగా మరొక సృష్టికర్తయానున్నట్లు దక్షిణ మార్గమున నుండునట్లుగా మరొక సప్తర్షి మండలాన్ని సృజించాడు. నక్షత్రమాలాం అపరాం అసృజత్తు క్రోధమూర్ఛితః దక్షిణాం దిశమాస్తాయ ముని మధ్యే మహాయశాః. మహాయశస్వియు మునులచే పరివృతుడును అయినటువంటి విశ్వామిత్రుడు క్రోధావేశపూరితుడై దక్షిణ దిశ యందు మరొక సప్తవింశతి నక్షత్ర మండలాన్ని ఏర్పరిచాడు. సృష్ట్వా నక్షత్రవంశం చ క్రోధేన కలుషీకృతః అన్యమింద్రం కరిష్యామి లోకో వాస్యాదనింద్రకః దైవతాన్యపి స క్రోధాత్ స్రష్టుం సముపచక్రమే. ఆ విధంగా నక్షత్ర మండలాన్ని సృజించిన తర్వాత క్రోధాతిరేకంతో బుద్ధి వైపరీత్యమునకు లోనైన విశ్వామిత్రుడు తాను సృష్టించిన ఈ స్వర్గానికి మరొక ఇంద్రుణ్ణి సృజించెదను లేదా ఆ స్వర్గమును ఇంద్రరహితంగా చేస్తానని పలుకుతూ క్రోద్రేకంతో ఇతర దేవతలను సృష్టించుటకు పూనుకున్నాడు. ఈ కృత్రిమ స్వర్గమున త్రిశంకువే ఇంద్రుడు, అతని పరివారమే అంటే అనుచరులే దేవతలు. తతః పరమ సంభ్రాంతాః సర్షి సంఘాసురాసురా విశ్వామిత్రం మహాత్మానం ఊచు సానునయం వచ్చః. అప్పుడు సమస్త ఋషులు సురాసురులు సంభ్రమాశ్చర్యములకు లోనై మహాత్ముడగు విశ్వామిత్రుణ్ణి శాంతపరుస్తూ ఇలా అంటూ ఉన్నారు. అయం రాజా మహాభాగ గురుశాప పరీక్షతః సశరీరో దివం యాతుం నార్హత్యేవ తపోధన. ఓ తపోధన మహానుభావ, ఈ త్రిశంకు ప్రభువు గురువుచే శపింపబడింది కనుక ఇతడు సశరీరంగా స్వర్గానికి చేరుటకు అనర్హుడు అన్నారు. తేషాం తద్వచనం శ్రుత్వా దేవానాం మునిపుంగవః అబ్రవీత్ సుమహద్వాక్యం కౌశిక సర్వదేవతాః. ఆ దేవతల మాటలను విన్న తర్వాత విశ్వామిత్ర మహాముని వారితో ఒక ముఖ్య విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నాడు. సశరీరస్య భద్రం వహ త్రిశంకోరస్య భూపతే ఆరోహణం ప్రతిజ్ఞాయ నానృతం కర్తుముత్సహే. స్వర్గో అస్తు సశరీరస్య త్రిశంకోరస్య శాశ్వతః నక్షత్రాణి చ సర్వాణి మామకాని ధ్రువాణయదా. యావల్లోకా దరిష్యంతి తిష్టం త్వేతాని సర్వశః ముత్కృతాని సురా సర్వే తదనుజ్ఞాతుమర్హద. ఓ దేవతలారా, మీకు శుభమగుగాక. ఈ త్రిశంకు మహారాజును సశరీరంగా స్వర్గానికి పంపిస్తానని ప్రతిజ్ఞ చేసి ఉన్నాను. ప్రతిజ్ఞాభంగాన్ని ఒడికట్టజాలను. ప్రస్తుతం ఈ త్రిశంకువు సశరీరుడై ఉన్న అంతరిక్ష ప్రదేశమే ఆయనకు శాశ్వత స్వర్గమగుగాక. తాను సృష్టించిన నక్షత్రాలన్నీ కూడా స్థిరంగా ఉండుగాక. లోకములన్నీ నిలిచి ఉన్నంత వరకు తాను సృజించిన వస్తువులన్నీయును శాశ్వతంగా ఉంటాయి. అందుకు సమస్త దేవతలను అనుమతింతురుగాక అన్నాడు విశ్వామిత్రుడు. ఏవముక్తా సురా సర్వే ప్రత్యూచుర్ముని పుంగవం ఏవం భవతు భద్రం తే తిష్టం త్వేతాని సర్వశః. గగనే తాన్యనేకాని వైశ్వానరపదాద్బహిః నక్షత్రాణి మునిశ్రేష్ఠతేషు జ్యోతిషు జాజ్వలన్ అవాక్షిరాస్త్రిశంకుచ్చ తిష్టత్వమరసన్నిభః. విశ్వామిత్రుడు ఇలా అనగానే దేవతలు ఆ మునితో ఇలా అంటూ ఉన్నారు, ఓ మునివరా, అట్లే కానిండు, నీకు శుభముగాక. మీరు సృష్టించిన ఈ నక్షత్రాలన్నీ ఆకాశమున జ్యోతిచక్రమునకు వెలుపలంతటను ఉండుగాక. ఆ నక్షత్రముల మధ్య ప్రకాశించుచు దేవతలతో సమానుడై గురువునకు వనర్చిన అపచార ఫలితంగా త్రిశంకువు అధోముఖుడై ఉండుగాక అని అన్నారు.
అనుయాస్యంతి చైతాని జ్యోతీంషి నృపసత్తమం కృతార్థం కీర్తిమంతం చ స్వర్గలోకగతం యదా. నక్షత్రాలు ధ్రువుని అనుసరించినట్లుగా మీచే సృజింపబడిన నక్షత్రాలు స్వర్గమును పొంది కృతార్థుడై ఖ్యాతి వహించిన ఈ నరేంద్రుణ్ణి అనుసరించును. విశ్వామిత్రస్తు ధర్మాత్మా సర్వదేవైరభిష్టుతః ఋషిభిశ్చ మహాతేజ బాఢమిత్యాహ దేవతాః. పిమ్మట సమస్త దేవతలను, అక్కడ ఉన్న ఋషులను, మహాత్ముడైన విశ్వామిత్రుణ్ణి ప్రస్తుతించారు. అంతటా తేజస్వి మంచిది సరే అని దేవతలతో అన్నాడు. తతో దేవా మహాత్మానో మునయశ్చ తపోధనాః జగ్ముర్యదాగతం సర్వే యజ్ఞస్యాంతే నరోత్తమ. ఓ రామ, విశ్వామిత్రుని యాజమాన్యమున యజ్ఞము పరిసమాప్తమైంది. అనంతరం మహాత్ములైన దేవతలను, తపోధనులైన మునులను తమ తమ స్థానములకు బయలుదేరి వెళ్ళారు అని చెప్పేసి
శతానందుడు వివరించాడు. విశ్వామిత్రుని పూర్వ వృత్తాంతాన్ని రామలక్ష్మణులకు చెప్తూ ఉన్నాడు ఆ శతానందుడు. మిగిలిన విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. జై శ్రీరామ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.